నత్తి వారిని ఆ ఒకరిని ఆయన వద్దకు తోడుకొని వచ్చి వారి మీద చెయ్యి ఉంచమని ఆయన్ని వేడుకున్నారు. చూడండి, ఇక్కడ అతను తీసుకురావడం చాలా ఇబ్బంది. ఎందుకంటే అతను వినలేడు, మాట్లాడలేడు. నన్ను ఎక్కడ తీసుకెళ్తున్నారని అడిగితే వాళ్ళు మరి ఎలా చెప్పారో, ఎలా సైగ చేశారో తెలీదు. కొన్నిసార్లు చూడండి, మనకి భాష సరిగ్గా రానప్పుడు సైగలు చేసుకుంటాం. భాష మనకు రాదనుకోండి, తమిళ్ మనకు రాదు, హిందీ మనకు రాదు, మనం మాట్లాడిన సైగలు చేసుకుంటాం. అంటే దాన్ని బట్టి మనకి మంచినీళ్ళు అవుతుంది అని అర్థం అనమాట. అలాగే ఈ వ్యక్తిని ఆ యేసయ్య దగ్గర తీసుకెళ్ళేటప్పుడు ఈ మొత్తానికి సైకిల్ చేస్తుంటారు. చూడండి, ఇప్పుడు కూడా సైకిల్ వచ్చినాయి మూగ వాళ్ళకి, తర్వాత మాట్లాడలేనటువంటి వాళ్ళకి దాన్ని ఏదో లాంగ్వేజ్ అంటారు. మా కాలేజీలో కూడా ఉంది అది. ఒకళ్ళు వాక్యం చెప్తుంటే వాళ్ళు కూడా ఎట్లా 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 అంటారు. అంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి వినబడుతుంది, అర్థమైపోద్ది వాళ్ళకి. దాన్ని ఏదో లాంగ్వేజ్ అంటారు, నాకు తెలియదు, లిపి కాదు, దాని ఏదో లాంగ్వేజ్ అంటారు, దాన్ని ఏదో అంటారు, భలే ఉంటుంది అనమాట. లాంగ్వేజ్ కూడా వాళ్ళు భలే నేర్పిస్తారు. అలాగే ఇప్పుడు ఇక్కడ వీళ్ళు ఏం చేశారు, అరే రారా యేసయ్య వచ్చాడంట, నిన్ను స్వస్థపరుస్తాడు స్వస్థపరుస్తాడేమో రా అని చెప్పి తీసుకెళ్తుంటే ఇతను ఇది not easy, చాలా కష్టం. ఒక వ్యక్తిని, ఒక చెవిటాయన్ని, ఒక మోగాయన్ని యేసయ్య దగ్గర తీసుకెళ్ళడం చాలా కష్టం. మొత్తానికి వీళ్ళు తీసుకెళ్లారు. తీసుకెళ్ళి వాళ్ళు కోరింది ఏంటంటే, అయ్యా నీ చేతులు అతని మీద ఉంచు అని అడిగారు. దేవుని స్తోత్రం కలుగును గాక. చదవండి ముప్పై మూడో వచనం. సమూహంలో నుండి ఆయన వారిని ఏకాంతంగా తోడుకొని పోయి వారి చెవులలో, అమ్మ మనసు ఇటురమ్మా, చూడండి ఏం చేశాడు ఇక్కడ, ఇక్కడ నుంచో నేనేం చేయలే, ఓకే భయపడబాకు.
వాని చెవులలో తన వేలు పెట్టి ఉమ్ము వేసి వాని నాలుక ముట్టి
ఇప్పుడు చూడండి ఈ మాట చదవండి, ముప్పై మూడో వచనం. సమూహంలో నుండి ఆయన వారిని మొత్తానికి ఒక్కడే తీసుకెళ్ళిపోయాడు.
ఏకాంతమునకు తోడుకొని పోయి
తీసుకెళ్ళి చెవుల్లో తన వేళ్ళు పెట్టి, చూడండి
చెవులలో తన వేలు పెట్టి ఉమ్ము వేసి వేలు పెట్టి
ఎవరు వేళ్ళు,
యేసయ్య
ఏసై వేళ్ళు ఇలా పెట్టాడంటే మీకు గుర్తుండడానికి చెప్తున్నా. ఏసై తన వేళ్ళు అంటే ఈ మోగైన, క్షమించండి, చెవిట ఆయన చెవిడు వినపడతలేదు కదా, ఏం వేడి ఏసయ్య తన వేళ్ళు ఈ చెవులో ఈ చెవులో
వేలు పెట్టి వేలు పెట్టి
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 ఉమ్ము
ఉమ్ము వేసి ఉమ్ము
తర్వాత
వేసి ఉమ్ము వేసి
వేసి
ఉమ్ము
వేసి వాని నాలుక ముట్టి
ఉమ్మ
వాని నాలుక ముట్టి
ఉమ్మేస్తే ఏమంటారు, చీ అంటారు కదా.
యాక్ అంటారు.
అవును.
అంటే ఆయన ఉమ్ములో కూడా స్వస్థత ఉంది.
స్వస్థత.
సరే నేను ఉమ్ము రాయట్లేదులే, ఊ నేను రాస్తున్నా. ఓకే, ఉమ్ము ఎక్కడ పెట్టాడు?
వాని నాలుక
నాలుగు సాపు అలా పెట్టాడండి. చేతులు రెండు ఇలా పెట్టాడు, ఇలా పెట్టి ఇలా పెట్టి నాలుగు సాపు.
నాలుక ముట్టి వాని నాలుక ముట్టి ఉమ్ము వేసి నా నాలుక ముట్టి నాలుక
ఇలా పెట్టాడు. ఏమైంది చదవండి అమ్మ, ఇలా కూర్చో, వెరీ గుడ్.
ఆకాశం వైపు కన్నులెత్తి
ఇప్పుడు నీకు అర్థమైంది. ఇంకా వాక్యం రేపు పది సంవత్సరాల తర్వాత అడిగిన
మార్కు గురించి చెప్పారు.
బ్రహ్మాండంగా ఆయన ఓ చెవిటాయన్ని, ఆ మూగ వ్యక్తిని దేవుడు తన చేతులు రెండు చెవుల్లో పెట్టి ఉమ్ము రాసి స్వస్థపరిచాడు. ఇప్పుడు చదవండి.
ఆకాశం వైపు
చూడండి, సమూహం నుండి ఆయన వారిని ఏకాంతంగా తోడుకొని పోయి వాని చెవుల్లో తన వ్రేళ్లు పెట్టి ఉమ్ము వేసి వారి నాలుక ముట్టి ఆకాశ వైపు కనులెత్తి నిట్టూర్పు విడిచి ఎఫాతా. ఎఫాతా అంటే హీబ్రూ వర్డ్ అనమాట. అది ఎఫాతా అనే మాటకు అర్థం ఏంటంటే తెరవబడును అని అర్థం. అంటే ఆయన గద్దించాడు, తెరవబడును. ఎఫాతా అంటే అర్థం ఏంటి? తెరవబడును అని అనగానే ఆ మాటకు తెరవబడును అని అర్థము. ముప్పై ఐదో వచనం, అంతటా వాని చెవులు తెరవబడ్డాయి. ఆమేన్. బా మొన్న మొన్న ఒక సంఘటన జరిగింది నాకే ఎగ్జాంపుల్. ఊటీలో అసలు తిరిగి ఉన్నాం కదా, సాయంత్రం వరకు నాలుగింటికి బస్సు ఎక్కాం. చెవులు గస్సు వచ్చేసింది, అంటే చెవులన్నీ కూడా మంచుతో బూడుకుపోయినాయి. నాకు తెలియట్లా. నేను బస్సు ఎక్కాం, బస్సు ఎక్కంగానే ఆ కొన్నూరు దాటాం, కిందకు వచ్చేస్తున్నాం, కొండ దిగంగాను నేను అంటున్నాను నా భార్యతో, అసలు భలే ఉంది బస్సు, అసలు ఏ మోత వినపడతలేదు నిజం. అసలు అదేంటి అసలు వెళ్ళేటప్పుడు ఎక్కాం బస్సు, అబ్బా ఓ మోత చూసి భలే ఉంది అసలు బస్సు బ్రహ్మాండంగా ఉంది కదంటే ఆవిడ అంటుంది నిజమే మాకు తెలియట్లా, నిజమేనండి అసలు భలే ఉందండి, అసలు ఏ శబ్దం వినపడతలే, డ్రైవరు ఊరినే స్లై లైట్గా వినపడుతుంది అని అంది. అనగానే కిందకు వచ్చేసాం. కిందకు రాగానే హోటల్ దగ్గర ఆపాడు, మేటుపాలెం దగ్గర. అయిపోయింది ఆఖరిగా, ఇంకో ఇరవై నిమిషాలు దిగిపోతాం. హోటల్ దగ్గర రాగానే నాకు ఆవలంత వచ్చింది. ఓ అనంగా ఆవలంత రాగానే చెవులు చెవుల్లో ఉన్న మంచు అంతా కూడా విడిపోయి అప్పుడు డ్రమ్మని మోత. ఓ నాయన, అసలు అసలు సీక్రెట్ ఇదే. బస్సు స్లోగా, బస్సు మెత్తగా ఉండటం కాదు ప్రాబ్లం ఏంటంటే మనం తిరిగి తిరిగి ఉన్నాం కదా, అందుకే కావాలో ఊటీలో కొంతమంది పెట్టుకుంటున్నారు, మనం పెట్టుకోలేదు. మనం రెండు రోజులు తిరిగి తిరిగి ఉన్నాం కదా, రెండు రోజులు మంచు వెళ్ళిపోయింది, చెవులు మూయబడ్డాయి మంచుతో. ఆ తర్వాత కిందకు వచ్చాక ఆవులించినప్పుడు తెరవబడ్డాయి అని అనుకున్నాం అనమాట. అసలు ఆ సంఘటన జరిగింది. అలాగే ఇప్పుడు ఈ వ్యక్తి యొక్క చెవులు తెరవబడ్డాయి. ఆమేన్. మొత్తానికి యేసయ్య మాటలు వినబడ్డాయి. అప్పుడు వరకు ఎవరి మాటలు వింటల్లా, అప్పుడు వరకు ఎవరి మాటలు వినలే ఈ వ్యక్తి. పాపం అందరూ కూడా అరిచారేమో, అందరూ కూడా మాట్లాడారేమో, కానీ ఒక్క ఓడు కూడా ఎప్పుడూ అతను వినలా. కానీ మొట్టమొదటిగా ఎవరి మాటలు విన్నాడు?
ఏ బాబు ఎలా ఉంది అని అడుగుంటాడు యేసయ్య. ఏమయ్యా ఎలా ఉందని అడుగుంటే, ఆ ఎలాగుందండి అన్న మాట ఆయనకి వినబడింది. నాకు వినపడుతుందండి అని ఉంటాడు. వినపడుతుంది అండి అంటానికి అంతకుముందు ఏమి లేదు, నోరు లేదు. అంతకుముందు ఎలా మాట్లాంటాడు? బెబ్బే బేబే అని అల్లా. అంతకుముందు బెబ్బే బెబ్బే, అంతకుముందు అమ్మా బెబ్బే అంతే కదా పాపం. అంటే వాళ్ళు ఎగతాళి చేయడం కాదు, వాళ్ళు అలాగే మాట్లాడతారు కదా, బెబే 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 అని. అంటే ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళాలి ఎలాగా అని అడుగుతారు కదా. కానీ ఆ తర్వాత ఆయన వినబడిందండి అన్నాడు, నోరు కూడా తెరవబడింది. చూడండి ఇక్కడ ఆ మాట చదువుతూ ఎనిమిదో అధ్యాయము మార్కు రాసిన సువార్త, వాని చెవులు తెరవబడెను, వాని నాలుక నరము సడలి వాడు తేటగా మాట్లాడుచుండెను. అబ్బా మాట్లాడుతున్నాడు, మాటలు వచ్చినాయి. దేవుని స్తోత్రం కలుగును గాక. మాటలు వచ్చినాయి. మాటలు వచ్చిన తర్వాత చూడండి, అప్పుడు ఆయన ఇది ఎవరితోనూ చెప్పొద్దని వానికి ఆజ్ఞాపించి, అది ఆయన అన్నాడు యేసయ్య, ఎవరితో don't tell, ఎవరితో చెప్పమాక, ఎవరితో చెప్పమాకంటే ఇతను వెళ్ళి అందరితో చెప్పేశాడు. ఏదైతే దేవుడు చేయొద్దంటావో అదే చేస్తాం. ఈయన అన్నాడు మీరు ఎవరితోనూ చెప్పొద్దంటే అందరితో చెప్పేశాడు. అందరితో చెప్పంగానే చూడండి, ఎవరితోనూ చెప్పవద్దని వారిని ఆజ్ఞాపించాను. అయితే ఆయన చెప్పవద్దని వారికి ఆజ్ఞాపించిన కొలది వాడు మరి ఎక్కువగా దానిని ప్రసిద్ధి చేయుచు ఈయన సమస్తాన్ని బాగుగా చేసి ఉన్నాడు, చెవిటి వారు వినున్నట్లుగాను మోగవారు మాట్లాడినట్లుగాను చేయుచున్నాడని చెప్పుకొని అపరిమితముగా ఆశ్చర్యపడు. చూడండి, ఈయన సమస్తాన్ని బాగు చేయువాడు. మన యేసయ్య సమస్తాన్ని బాగు చేయువాడు. ఆమేన్. ఈ రోజున సందేశం అదే, ఆయన సమస్తాన్ని బాగుగా చేస్తాడు. పడిపోయినటువంటి ప్రాకారాలు తిరిగి కడతాడు. పాడైపోయినటువంటి కుటుంబాలను దేవుడు నిలబెడతాడు. అర్థమవుతుందండి? పాడైపోయినటువంటి పాపపు జీవితాలు దేవుడు సరిచేస్తాడు. ఒకవేళ పాపిష్టి ప్రజలు దేవుడి దగ్గరికి వచ్చారనుకోండి, ఆ పాపిష్టి బ్రతుకుతో ఉన్నటువంటి ఆ వ్యక్తుల్ని దేవుడు ఏం చేస్తాడు? సమస్తాన్ని బాగు చేస్తాడు. చూడండి, వ్యభిచారం చేత ఒక అమ్మాయి పట్టబడిద్ది. పట్టబడితే మోషే గారు ఏం రాస్తారంటే, ఆ అమ్మాయిని రాళ్లతో కొట్టి చంపాలి. వ్యభిచారం ఎవరైతే చేస్తున్నారో వాళ్ళని రాళ్లతో కొట్టి చంపాలి. ఇప్పుడు వ్యభిచారం చేస్తున్నటువంటి అబ్బాయి అమ్మాయి పట్టబడ్డారు. కానీ అబ్బాయిని వదిలేశారు, అమ్మాయిని పాపం పట్టుకున్నారు. నాకు అదేదో అర్థం కావట్లా, అబ్బాయిని ఎందుకు వదిలేరు అర్థం కావట్లా. ఇద్దరిలో కలిపి కొడితే బాగుండేది.
అబ్బాయిని వదిలేశారు, అమ్మాయిని పాపం రాళ్ళతో కొడతా తీసుకుని వెళ్తున్నారు. తీసుకుని వెళ్తుంటే యేసు ప్రభు వారు అక్కడ ఉన్నారు. గబుక్కున చూశారు. చూసి ఆ యేసు ప్రభు వారు వెంబడే జాలిపడి ప్రేమ కలిగి అప్పుడు యేసు ప్రభు వారు దగ్గరికి వచ్చి ఒక ఆయన అంటున్నాడు, మరి మోషే రాళ్లతో కొట్టి చంపమన్నాడు కదా, నువ్వేమంటావు అని అడిగారు ఆయన్ని. ఆయన అన్నాడు, మోషే చెప్పింది కరెక్టే, మోషే చెప్పింది ఏమి తప్పు కాదు. అంటే ఒక వ్యక్తి పాపం చేసినప్పుడు రాళ్లతో కొట్టి చంపమన్నాడు కరెక్ట్, అయితే మీలో పాపము లేని వారు ఆ పని చేయండి. ఒక్కడు లేడండి. కరెక్టే, మోషే చెప్పింది ఎగ్జాక్ట్లీ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. మీలో పాపము లేనివాడు రాయి పట్టుకొని కొట్టండి అన్నాడు. ఒక్కడు కూడా కొట్టలేకపోయాడండి. ఎందుకంటే అందరిలో కూడా ఏముంది? పాపమే ఉంది. అప్పుడు నిజంగా యేసయ్య ఇలా వంగి కింద రాస్తూ ఉంటాడు. అప్పుడు ఈ అమ్మాయి దగ్గర ఎవరు లేరు, అందరూ వెళ్ళిపోతారు. నిజమే కదా, మనం కూడా పాపులమే కదా, అయ్యో అయ్యో అని చెప్పి బాధపడి వెళ్ళిపోతారు. అప్పుడు యేసయ్య ఏమంటాడంటే ఆ అమ్మాయి దగ్గర, అమ్మా ఏంటి నువ్వు ఒక్కదానివే ఉన్నావు ఏంటనంటే, నేను కూడా నిన్ను కొట్టనమ్మా అని అంటాడు ఆయన. నిజంగా చెప్పాలంటే అక్కడ రాళ్ళతో కొట్టే అధికారం ఎవరికి ఉంది? యేసయ్యకు ఉంది. అన్నాడు కదా, మీలో పాపము లేనివారు కొట్టండి అన్నాడు కదా. ఇప్పుడు పాపము లేనివారు ఎవరు? యేసయ్య. ఇప్పుడు యేసయ్య పాపము లేనివాడు కాబట్టి రాళ్లతో కొట్టి ఆ అమ్మాయిని చంపొచ్చు. కానీ చంపాడా? ఎందుకంటే యేసయ్య ప్రేమ చూడండి, అక్కడ యేసయ్య ప్రేమ కనబడుతుంది. యేసయ్య మనల్ని ప్రేమించేవాడు. ఇప్పుడు ఆ అమ్మాయితో ఏమన్నాడంటే, అమ్మ అయిపోయింది ఏదో అయిపోయింది, నువ్వు ఎలాంటి తప్పు చేసావో నాకు తెలియదు, ఇక నుండి మాత్రం నువ్వు పాపం చేయొద్దు, వెళ్ళి మంచిగా బ్రతకమన్నాడు. అంటే ఆ అమ్మాయిని బాగు చేశాడు దేవుడు. తన పాపాన్ని తీసివేసి తన పాపం నుంచి ఆ అమ్మాయిని విడిపించి ఆ అమ్మాయి జీవితాన్ని బాగుగా చేశాడు. ఆమేన్, స్తోత్రం కలుగును. కాబట్టి ఈయన సమస్తాన్ని బాగుగానే చేస్తాడు చేస్తాడు. మనం మనం ఏం చేస్తామంటే మనం చెరిపేస్తాం. మనం ఎవరి జీవితాన్న బాగుంది అంటే మనం ఏం చేస్తాం అంటే మా మా మనుషులు ఏం చేస్తారు? ఇప్పుడు ఒక భార్యాభర్తలు కలిసి ఉంటున్నారు అనుకోండి, భార్యాభర్తలు సంతోషంగా ఉంటున్నారు అనుకోండి, కొంతమంది ఏం చేస్తున్నారు? కొంతమంది ఏం చేస్తారు? వాళ్ళు ఎలా విడగొట్టాలా, వాళ్ళు ఎలా విడదీయాలా అని చూస్తారు. ఒక కుటుంబం కలిసిమెలిసి ఉంటుంది అనుకోండి, ఒక అన్నదమ్ములు కలిసిమెలిసి ఉంటున్నారు అనుకోండి, ఒక పని కలిసిమెలిసి జరుగుతుంది అనుకోండి, ఎలా చిచ్చు పెడదాం ఎలా చిచ్చు పెడదాం అని చెప్పి సాతానుడు చూస్తాడు. రకరకాల ప్రయత్నాలు చేస్తారు, రకరకాల ఇబ్బందులు పెడతారు. కానీ దేవుడు ఆయన పాగొ పాగొట్టేవాడు కాదు, పాడు చేసేవాడు కాదు, ఆయన బాగు చేసేవాడు. దేవుడు బాగు చేసేవాడు. ఆమె సమస్తాన్ని బాగుగా చేస్తాడు.
ఒకళ్ళు గుడ్డితనమైనా, కుంటితనమైనా, మూగతనమైనా, లేకపోతే చెవిటితనమైనా ఆయన ఏం చేశాడు? బాగుగా చేశాడు. ఇప్పుడు తీసుకొచ్చినటువంటి వాళ్ళు నిజంగా ఎంత సంతోషించి ఉంటారు. యేసయ్య దగ్గర తీసుకొచ్చారు ఆ వ్యక్తిని. ఈయన ఏం చేశాడు? వాళ్ళు అక్కడ పెట్టేసి ఈయన ఎక్కడో ఒక అరణ్యంలోకి వెళ్ళి ఇందాక ఏళ్ళు పెట్టి ఎన్ని చేసినట్టు చేశాడు. వచ్చేటప్పుడు మాట్లాడుకుంటూ వచ్చాడు. వెళ్ళడమే తెలిసింది వీళ్ళకి అక్కడ ఏం జరిగింది. అక్కడ ఏళ్ళు పెట్టాడని, ఉమ్ము ఉమ్మూసాడని, నాలుక మీద ముట్టాడని వీళ్ళకి తెలియదు. వస్తుంటే హా బాబాయ్ నిజంగా చూడండి, ఇప్పుడు వీళ్ళు వీళ్ళు తీసుకెళ్లారు కదా, తీసుకెళ్ళిన వ్యక్తిని అరణ్యంలోకి తీసుకెళ్లారు. వెళ్ళిపోవడమే తెలుసు. వెళ్ళిపోయేటప్పుడు అనుకుని ఉంటారు, ఏమో మనోడు బాగా వస్తే బాగుండు, మనోడు ఆశీర్వాదకరంగా రావాలి. ఇప్పుడు నరేష్ ఉదాహరణ, మన కిషోరాల బంధువులు కరెంట్ షాక్ కొట్టి పాపం బాధపడుతున్నాడు, ప్రార్థన చేస్తున్నాం, హాస్పిటల్లో ఉన్నాడు, ప్లాస్టిక్ ఇది ఏంటి ఆపరేషన్ అండి, ఇది సర్జరీ చేశారు, ఇంకా చేతికి అక్కడ భుజం దగ్గర ఎక్కడో చేయాలంట. కానీ దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, ఈ గుడ్డివాడు, ఇదే ఈ చెవిటివాడు, లేకపోతే ఈ నత్తివాడు ఎలాగైతే వచ్చి క్షేమంగా వచ్చాడో, ఆరోగ్యంగా వచ్చాడు, అలాగే హాస్పిటల్ నుంచి నరేష్ కూడా అలా వచ్చునుగాక. అంతే కదా. మనందరూ ఇప్పుడు ప్రార్థన చేస్తున్నాం, నరేష్ హాస్పిటల్లో ఉన్నాడు, రేపు రోజు నరేష్ వచ్చి బాగున్నామండి మేము, బాగున్నారా అని హుషారుగా అంటే ఎంత సంతోషం. అలాగనే వీళ్ళు తీసుకెళ్ళి వీళ్ళు అతను వచ్చేటప్పుడు ఎలా వస్తున్నాడో తెలియదు, కానీ వచ్చేటప్పుడు అంటున్నాడు, ఆ బాబాయ్ బాగున్నావా, మామయ్య ఎలా ఉన్నారు ఏంటి, అంతకుముందు ఎలా మాట్లాడాడు, బెబ్బే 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 నన్ను ఎక్కడ తీసుకెళ్తున్నారు అని అంటుంటే వీళ్ళు చెప్తూ ఏసై దగ్గర తీసుకెళ్తున్నావురా, నువ్వు బాగుపడతావురా అని చెప్పంటే ఆ ఆ ఆ రెండు బెబ్బే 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 ఎక్కడికి వెళ్తున్నాం మనం, ఎక్కడికి వెళ్తున్నాం అని చెప్పి ఇసిగించేసి ఉంటాడు వాళ్ళని. వాళ్ళు అరే ఏసై దగ్గరికి వెళ్తున్నారా, అక్కడ ఉన్నాడు రా ఏసయ్యా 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 అంటే ఆయన పాపం చాలా ఇసుకుంటుంటాడు. ఇప్పుడు రాగానే ఏమంటున్నాడు అతను, బాబాయ్ మావయ్య ఎలా ఉన్నారంటే, ఆహా అసలు ఎంత సంతోషం వేసి ఉంటుందండి వాళ్ళకి. అంటే ఒక వ్యక్తిని ఏసై దగ్గరికి తీసుకుని వచ్చిన తర్వాత ఆ వ్యక్తి బాగుపడిన తర్వాత వాళ్ళు చూసి ఎంత ఆనందపడి ఉంటారు. మేం పడిన ప్రయాస వ్యర్థం కాల. ఆమేన్. అలాగే నువ్వు పడిన ప్రయాస ప్రభునందు వ్యర్థము కాదు. నిజమే కదా. ఆ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి వీళ్ళు అడుగుంటారు, అక్క అక్క తీసుకెళ్తాం, వాళ్ళు ఏసై మీటింగ్ పెట్టాడు అంటే వాళ్ళని ఉంటాడు, పిచ్చోళ్ళారు ఎందుకు ఇంకా వీడి బతికి ఎలాగే వదిలేయండి అని ఉంటారు. కానీ లేదు లేదు మేము తీసుకెళ్తాం, బాగవుతాడు, ఆ నమ్మకం మాకుంది, ప్లీజ్ మీ అబ్బాయిని పంపించని అడుగుంటారు.
మొత్తానికి ఏమో మీ తిప్పలు మీరు పడండిరా అని చెప్పి ఆ ఇంట్లో వాళ్ళ అబ్బాయిని ఇచ్చి పంపించి ఉంటారు. కానీ వాళ్ళు ఎంత దారిలో ప్రయాసపడి ఉంటారు. సపోజ్ దారిలో వాళ్ళు తీసుకెళ్తుంటే ఇతను అడుగుతా, ముగ్గురు వెళ్తున్నారు కదా, సపోజ్ అనుకుందాం ఒక ఇద్దరు ఇతను తీసుకెళ్తున్నారు, తీసుకెళ్ళేటప్పుడు చూసేవాళ్ళు అందరూ కూడా అడుగుతారు, ఎరా ఏంటి ఎక్కడికి అని అడిగితే, ఎక్కడికి లేదు, ఇది వీడిని ఏసై దగ్గరికి తీసుకెళ్తామంటే మీ బొందపడ, ఎక్కడికి వెళ్తున్నారా మీరు, ఏమని ఉంటారు, మీ బొందపడ, మీ రా మాయ రోగం పాడు, ఏసై దగ్గరికి వెళ్తున్నాము, చర్చికి వెళ్తున్నాము అని బైబిల్ పట్టుకొని మనం వెళ్తుంటే చాలామంది ఎగతాళి చేస్తారు. మనం చూడండి, లాస్ ఏంజల్లో ఏం జరిగింది? లాస్ ఏంజల్లో ఏం జరిగింది? ఒక అక్కడేదో పెట్టారంట పాయింట్, మీరు మీరందరూ కూడా మీరందరికీ కూడా అధికారి ఎవరు అని ఇట్లా ఒక పాయింట్ లాగా పెడితే అందరూ కూడా వాళ్ళ తల్లిదండ్రులకి వేసారంట మార్కులు, వాళ్ళ సినిమా యాక్టర్లకి వేసారంట. ఇదిగో ఈ హీరో మా హీరో, ఇతను మా హీరో అన్నాను కాక దేవుడికి వచ్చేపాటికి ఒక్కళ్ళు కూడా మాకు చెప్పలేదంట చెప్పలేదంట. దేవుణ్ణి ఎగతాళి చేశారంట. ఏమైపోయారు వాళ్ళందరూ? కాలిపోయారు. వాళ్ళ ఇళ్ళన్నీ కూడా కాలిపోయినాయి. దేవుణ్ణి ఎగతాళి చేయకూడదు. బైబిల్ పట్టుకుని వెళ్తుంటే ఏ అంటే వీళ్ళు వెళ్తున్నారు ఏ అంట అని అంటారు కొంతమంది. అలాగనే ఈ గుడ్డ ఆయన్ని తీసుకెళ్తుంటే చాలామంది అంటే ఎవరు ఎక్కడికి వెళ్తున్నారు అంటే ఇట్లా వెళ్తాడు, ఓ ఆడు బాందపడు ఎందుకురా అక్కడికి, ఆడు బాగవుతాడా, ఎవరు ఆడు బాగవుతాడా అంటారు. లేదు లేదు మాకు ఆ విశ్వాసం ఉంది, ఏమో బాగవుతాడేమో, బాగైతే దేవునికి వందనాలు కదా, సరే మీరు తీసుకెళ్ళండి మంచిదే కదా అని ఎవరు కూడా అనలేదు, ఎగతాళి చేస్తుంటారు. మొత్తానికి వెళ్ళిన తర్వాత ఇప్పుడు వచ్చేటప్పుడు ఎలా వస్తున్నారు, ఈడన్నాడు, రా బాగున్నావా, దేవుని స్తోత్రం. ఆడికి కింద నుంచి పైదాకా వెళ్ళేటప్పుడు ఏమన్నాడు, చుట్టుపక్కల వెళ్ళేటప్పుడు ఏమని ఉంటారు, ఎగతాళి చేశారు కదా. ఇప్పుడు ఎగతాళి చేసిన అతనితో ఈ గుడ్డి, ఈ కుంటివాడు, ఇదే ఈ మోగవాడు, ఈ చెవిటివాడు, ఎరా బాబాయ్ బాగున్నావా అనగానే అంతకుముందు బెబ్బె బెబ్బె, ఇప్పుడు అసలు ఎక్కడి నుంచి వస్తుంది ఇంత స్వరం, ఇంత మాధుర్యం ఎక్కడి నుంచి వస్తుంది? చూడండి, అంత అతనికి ఇచ్చిన మాధుర్యం చూడండి ఒకసారి. ముప్పై ఆరో వచ్చును, కాదు ముప్పై ఐదో వచ్చును, ముప్పై ఐదో వచ్చును. వాని చెవులు తెరవబడెను, వాని నాలుక నరము సడలి. చూడండి, వాడి వాడి యొక్క నాలుక నరం అంటే నరం పట్టేసింది. ఆ నరాన్ని దేవుడు సరిచేశాడు.
చూడండి ఎట్లా మాట్లా తేటగా మాట్లాడాడు, అసలు నత్తి లేదు. ఒక్కోసారి మనకే నత్తి వచ్చింది, ఒక్కోసారి మనకు నత్తి వస్తూ ఉంటుంది. ఒక్కోసారి మన జీవితంలో పిల్లలు గమనించండి, మనం తేటగా మాట్లాడలేం, అంటే మన గొంతు ఇదే ఉంది. కానీ దేవుడు తేటగా మాట్లాడాడు, తేటగా మాట్లాడే కృపిచ్చాడు. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ. అలాగనే చూడండి, తేటగా మన జీవితాలను దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. తేటగా. అప్పటి వరకు నత్తి బ్రతుకు, అప్పటి వరకు ప్రియులు గమనించండి, పనికిరాని బ్రతుకు అతంది. కానీ ఒక రోజున ఆ బిడ్డకి దేవుడు ఆశీర్వాదకరంగాను దీవెనకరంగాను మార్చాడు కనుక దేవుడు గొప్పవాడని ఇక్కడ మన గాడ్ ఎంతో గొప్పవాడు, మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు ఎంతో గొప్పవాడు. ఆయన దగ్గరికి వచ్చాం మనం. మనకున్నటువంటి రెండు సమస్యలు కావచ్చు, పది సమస్యలు కావచ్చు, ఆ వ్యక్తికి రెండు సమస్యలు, నోరు పని చేయట్లేదు, చెవులు పని చేయట్లేదు. కానీ రెండు సమస్యల నుంచి దేవుడు ఆ వ్యక్తిని విడిపించాడు. అలాగే నీకు నీకు ఒకవేళ రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయేమో, లేదా ఏ ప్రాబ్లమ్స్ ఉందో I don't know, నాకు తెలియదు, కానీ వాటి నుండి దేవుడు విడిపించగలిగినటువంటి సమర్థుడు. చూడండి, ఆయన సమస్తాన్ని బాగుగా, నీ జీవితాన్ని నా జీవితాన్ని దేవుడు బాగు చేస్తాడు. బాగు చేసి he repair our lives. ఏం చేస్తాడు? మన జీవితాన్ని ఏం చేస్తాడు దేవుడు? బాగు చేస్తాడు. ఎందుకంటే బాగు చేసేటటువంటిది ఎవరి దగ్గర ఉంది? దేవుడి దగ్గర ఉంది. అంటే ఆ ఇదంతా కూడా సృష్టించింది ఎవరు? దేవుడే, దేవుడే, దేవుడే. కాబట్టి దేవుడే చేయగలడు, మన వల్ల కాదు. ఒక అతనంట, నేను చాలాసార్లు చెప్పాను, కారు ఆగిపోయింది, చాలా కోట్ల రూపాయలు పెట్టుకున్నాడంట కారు, కారు ఆగిపోయింది. కారు ఆగిపోతే ఆ మెకానిక్ని తీసుకొచ్చాడు, ఈ మెకానిక్ని తీసుకొచ్చాడు. తర్వాత అది బిఎండబ్ల్యూ ఏదో కారు తీసుకొచ్చాడు, కానీ ఏది పని జరగట్లే, ఆగిపోయింది. ఒక అతను రోడ్డు మీద ముసలాయన నడుచుకుంటూ వెళ్తున్నాడు. ఆ కారుని చూసి ఆగి వచ్చాడంట. What is what happened, ఏమైంది ఈ కారు కానీ? ఆయన ఇట్లాంటి చెప్పాడంట, ఏం లేదు నువ్వు కూర్చో, ఎక్కడ డ్రైవింగ్ సీట్లో నువ్వు కూర్చోమన్నాడంట. అట్లా పైకి తీయంగానే ఎదరది ఏమంటారు దాన్ని, డిక్కీయా, యా పైకి తీయంగానే ఏదో చేశాడంట, రెండు నిమిషాల్లో స్టార్ట్ చేయమన్నాడంట. స్టార్ట్ అయిపోయింది. ఆమేన్. <laughs> ఏమైంది? స్టార్ట్ అయిపోయింది.
ఏంటి సార్ అసలు మీరెవరు ఏంటి అని అంటే ఆయన అన్నాడంట, ఈ కారు ఓనర్ నేనే, ఈ కారు కంపెనీ ఓనర్ నేనే, క్షమించాలి కారు ఓనర్ కాదు, ఈ కారు కంపెనీ ఓనర్ని నేనే, I created everything, నేనే చేశాను కాబట్టి ఎక్కడ ఫాల్ట్ ఉందో నాకు తెలుసు. అలాగనే నీలో ఎక్కడ ఏ సమస్య ఉందో ఎవరికి తెలుసు? ఎందుకంటే నరాలన్నింటినీ కూడా సృష్టించింది ఆయనే. కళ్ళల్లోనే ఎన్నో నరాలు ఉన్నాయి. నాలుక ఉంది కదా, మన నాలుక ఇలా అనండి, పర్లేదు అనండి. ఈ నాలుకలో ఎన్నో వేల నరాలు ఉన్నాయంట, తెలుసా మీకు? కళ్ళల్లో, నా కళ్ళు అంతకుముందు చిన్న ఆపరేషన్ జరిగింది, లేజర్ ట్రీట్మెంట్ జరిగింది నాకు కూడా కొన్ని సంవత్సరాల క్రితం, మసకొచ్చింది, దానివల్ల జరిగిందనమాట. ఆయన చెప్పాడు కొన్ని నరాలు, కొన్ని వేల నరాలు నాలుకలో ఉన్నాయి, నాలుకలో ఉన్నాయి, కంట్లో ఉన్నాయి, శరీరంలో ఉన్నాయి, బ్రెయిన్లో ఎన్నో నరాలు ఉన్నాయి, కిడ్నీలో నరాలు ఉన్నాయి, గుండెలో నరాలు ఉన్నాయి. వీటన్నిటినీ కూడా సరిచేయువాడు ఆయనే. ఆమేన్. గుండె చెదరిన వారిని బాగు చేయు వాడని, గుండె చెదరిన వారిని బాగు చేయు వాడని, వారి గాయములన్నీయు కట్టుచున్న వాడని దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. ప్రార్థన చేసుకుందాం, తల వంచండి. పాస్టర్ గారు ప్రార్థన చేస్తుంది. ఆ యొక్క వ్యక్తి ఎలాగైతే రెండు సమస్యలతో బాధపడ్డాడో, నోరు సరిగ్గా పనిచేయలేదు, చెవులు సరిగ్గా పనిచేయలేదు, నిజంగా చాలా బాధపడ్డాడు. తన జీవితం అంతా కూడా శ్రమే అనుభవంలోకి వెళ్ళి ఉంటాడు.
దేవా మీ స్తోత్రం, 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 స్తోత్రం.
కానీ ఈరోజు నా బిడ్డను స్వస్థపరిచాడు. ఆయన సమస్తాన్ని కూడా బాగుగా చేయవాడని ఈ రోజున వాక్యం మనం విన్నాం.
అయా సర్వాధికారివి, జీవాధిపతివైన మా తండ్రి, మీకు స్తోత్రాలు ప్రభు.
నా జీవితంలో, నీ జీవితంలో బాగు చేసేవాడు ఆయన.
అయా అవును నా ప్రభు, మా జీవితాలను బాగు చేయువాడు నీవే ప్రభు.
He can repair our life. మన జీవితాన్ని బాగు చేసేవాడు ఆయనే.
దేవా, గుండె చెదిరిన వారిని బాగు చేయువాడు నీవే ప్రభా నాయన.
దేవా, నా జీవితాన్ని బాగు చేయను ఆయన, నా కుటుంబాన్ని బాగు చేయను ఆయన, మా సంఘాన్ని బాగు చేయను ఆయన, మా పరిస్థితులను బాగు చేయను ఆయన.
అయా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా నాయన. అయా మా పరిస్థితిని మీరు బాగు చేయండి ప్రభా. అయా మా కుటుంబాలను మీరు బాగు చేయండి ప్రభా నాయన.
దేవా, నువ్వు బాగు చేయి తండ్రి.
అయా మీకు స్తుతులు నా ప్రభా.
ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి.
జీవము కలిగిన మా తండ్రి, మీకు స్తుతులయ్యా ప్రభా నాయన.
నా లైఫ్ను ప్రభా బాగు చేయి నాయన.
అయ్యా మా స్థితిని బాగు చేయువాడవు నీవే తండ్రి నాయన.
అందరికీ ఎగతాళిగా ఉన్నానేమో, అందరూ నన్ను చూసి హేళన చేస్తున్నారేమో,
అయ్యా ప్రభా నాయన తండ్రి మీకు వందనాలయ్యా.
అందరూ నన్ను చూసి నాయన మోగువాడిని అంటున్నారేమో ప్రభువా.
ఆ వ్యక్తి నాయన మోగువాడేటువంటి వ్యక్తిని అయ్యా చెవిటి వారిని ప్రభా నాయన నువ్వు జ్ఞాపకం చేసుకున్నావు నా ప్రభా.
దేవా, దేవా, ఎంత హేళన చేసావు ప్రభు. బిడ్డ.
రీతిగా.